నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. నేను న్యూ యోగా బ్యాచెస్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఈ మధ్య బాగా నీరసంగా అనిపించడము, తొందరగా టైర్డ్ అయిపోవడము, ఎక్కడ కూర్చుంటే అక్కడే అలానే కూర్చోవాలి అని అనిపించడము, బాడీ చాలా బరువుగా అనిపించడం, ఇలాంటి సిమ్టమ్స్ చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. దీనికి రీజన్స్ ఏంటి అని తెలుసుకుందాం. వాళ్ళందరూ బాగా వెయిట్ ఎక్కువ ఉండి ఈ కంప్లైంట్స్ చేస్తున్న వాళ్ళు కూడా కాదు. మరి మరి ఎందుకు అయ్యి ఉండొచ్చు? చాలా చాలా నీరసంగా, టైర్డ్గా, యాక్టివ్గానే ఉండలేకపోతారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనకు వైటమిన్ డెఫిషియన్సీ రావడం. దీనికి మెయిన్గా వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. కాళ్ళు, మోకాళ్ళు, మోచేతులు, జాయింట్స్ ఇవన్నీ కూడా పెయిన్స్ వస్తూ ఉంటాయి. కొంచెం నడవంగానే అలసిపోతారు. పడుకున్నారు అంటే ఇక లేవడానికి చాలా చాలా వాళ్ళకి బాడీ సపోర్ట్ చేయదన్నమాట. సో వాళ్ళు ఎంత సెల్ఫ్ మోటివేషన్ చేసుకున్నా సరే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. చూసారా, ఒక వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే ఎన్ని ఇబ్బందులు వస్తాయో. ఈ వైటమిన్ డి డెఫిషియన్సీని మనం పోగొట్టుకోవాలి అంటే ఖచ్చితంగా కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. ఖచ్చితంగా యోగాలో ఉన్న పరిష్కార మార్గాలు కూడా నేను చెప్తాను. ముందుగా మనము morning and evening before eight, morning అయితే బిఫోర్ ఎయిట్ ఏఎం ఎండలో చక్కగా మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అన్నా కూర్చోవాలి. మనకు ఎక్స్పోజ్ అయ్యే బాడీ పార్ట్స్లో హ్యాండ్స్ కావచ్చు, పాదాలకు కావచ్చు, కాళ్ళకు కావచ్చు, నెక్ ఇలా అంతా కూడా నువ్వుల నూనె చక్కగా పట్టించేసి మసాజ్ చేసుకొని ఎండలో కనుక కూర్చున్నాము అంటే మనకు వైటమిన్ డి అనేది బాగా లభిస్తుంది. దీని తర్వాత మనం వండే వంటల్లో ఖచ్చితంగా డైలీ ఒక టూ స్పూన్స్ అన్న నువ్వులు ఉండేలాగా చూసుకోండి. నువ్వుల ఉండలు తినడం కావచ్చు, బెల్లం కలిపిన నువ్వులు ఉండలు తినడం కావచ్చు, లేదా వంటల్లో నువ్వులు వేసుకోవడం కావచ్చు ఇలాగా. తరువాత పూల్ మకానా, తామర గింజలతోటి చేస్తారు కదా పూల్ మకానా, పాప్కార్న్ లాగా ఉంటాయి. వాటిని కొంచెం దోరగా నెయ్యిలో వేయించుకొని స్నాక్స్ లాగా పెట్టేసుకొని ఈవినింగ్ టైంలో తీసుకోవడము. తర్వాత ఖచ్చితంగా ప్రాణాయామ రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల కూడా మనకు ఇమ్యూనిటీ పెరిగి మనకు వైటమిన్ డి గ్రాస్పింగ్ అనేది చక్కగా జరుగుతుంది. ఇవన్నీ ఫాలో అవుతూ ఇప్పుడు నేను కొన్ని మీకు ప్రాక్టీసెస్ చూపిస్తాను. ఇవి ఖచ్చితంగా ఎండలో ఉండి మాత్రమే చేశారు అంటే చాలా చాలా రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది యోగా థెరపీ ప్రాక్టీస్ అన్నమాట. చాలా సింపుల్గా రిలాక్సింగ్గా చేసుకోవాలి. ఇది కూడా ఖచ్చితంగా ఎండలో. మార్నింగ్ అయితే చెప్పాను కదా, బిఫోర్ ఎయిట్ ఏఎం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈవినింగ్ అయితే ఫోర్ పిఎం తర్వాత four to five to six మధ్యలో మనకు వచ్చే ఎండ, లేదు మరీ చల్లగా ఉంది అనుకుంటే కనుక త్రీ నుంచే కూడా కూర్చోవచ్చు.
ఎండ మరీ వేడి తాకిడి ఎక్కువ లేకుండా ఉన్న ఎండలో కూర్చోవాలి. త్రీ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు కూర్చున్నారు అంటే మనకు వైటమిన్ డి తొందరగా బాడీ అనేది తయారు చేసుకుంటుంది. సరే, మనం చేయాల్సిన ప్రాక్టీసెస్ చూడండి. ముందుగా రిలాక్సింగ్గా నిలబడుకోవాలి, డీప్ బ్రీతింగ్ తీసుకోవాలి, బ్రీత్ అవుట్. స్లోగా హ్యాండ్స్ని ముందుకి స్ట్రెచ్ చేసుకుంటూ చూడండి. Deep breathing, make a fist, breathe out, release the hands. Deep breathing, breathe out. Deep breathing, breathe out. Deep breathing, breathe out. ఇవి హస్తముద్ర అంటాము. ఇది అభయముద్ర, ఇది ఆది ముద్ర. ఈ రెండు ముద్రల్ని మనం ప్రాక్టీస్ చేస్తూ బ్రీతింగ్ చేస్తాము. ఇది మనకు వైటమిన్ డి డెఫిషియన్సీ నుంచి తొందరగా రికవర్ అవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు చూపించిన ఈ బ్రీతింగ్ అనేది మినిమము ఒక twenty to thirty times practice చేసి జస్ట్ రిలాక్స్ అవ్వండి. దీన్ని మనం టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఫస్ట్ ఒక ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత చూడండి, రైట్ లెగ్ తోటి వృక్షాసన ప్రాక్టీస్ చేసుకోండి. ఇక్కడ కూడా చాలా రిలాక్సింగ్గా నెమ్మదిగా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకు ఎండలో ఉండి ప్రాక్టీస్ చేయాలి, అప్పుడే మనకు రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇంట్లో కూర్చొని క్లోజ్డ్ రూమ్లో అలా చేసాము అంటే మనకు జస్ట్ ఆసన బెనిఫిట్ వస్తుంది, కానీ మనకున్న ప్రాబ్లం క్యూర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనము ఎండలో ఉండి ప్రాక్టీస్ చేస్తేనే చాలా మంచిది. స్లోగా సైడ్కి డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ రిలాక్సింగ్గా ఉండాలి. స్లోగా సెంటర్, మెల్లగా డౌన్ చేసుకుందాం. ఆపోజిట్ లెగ్ కూడా ప్రాక్టీస్ చేద్దాం. మైండ్లో టెన్ సెకండ్స్ నుంచి ట్వంటీ సెకండ్స్ వరకు కౌంటింగ్ ఇస్తూ ప్రాక్టీస్ చేయండి. డీప్ బ్రీతింగ్ ఒక టెన్ సెకండ్స్ అలా రిలాక్సింగ్గా ఉండండి. Then స్లోగా సైడ్, స్లోగా రిలాక్స్, మెల్లగా రిలీజ్ చేసుకోండి. తర్వాత సేమ్ అప్పుడు హీల్స్ని పైకి లిఫ్ట్ చేస్తూ డీప్ బ్రీతింగ్, అభయముద్ర, బ్రీత్ అవుట్ ఆది ముద్ర, బ్రీత్ ఇన్ అభయముద్ర, బ్రీత్ అవుట్ ఆది ముద్ర.
బ్రీత్ ఇన్, అభయ ముద్ర, బ్రీత్ అవుట్, ఆది ముద్ర. ఇలా ఇక్కడ కూడా మళ్ళీ ఒక ట్వంటీ కౌంట్స్ అనేది ప్రాక్టీస్ అనేది చేసుకోవాలి. తర్వాత కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకుని డీప్ బ్రీతింగ్, హ్యాండ్స్ నమస్తేలో ఉంచుకొని మెల్లగా అప్పర్ బాడీని స్లోగా ఎల్ షేప్లోకి రావాలి. అంటే అప్పర్ బాడీ జస్ట్ ప్యారలల్ వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. ఇదే పొజిషన్లో చక్కగా రిలాక్సింగ్గా ఒక థర్టీ సెకండ్స్ ఉండాలి. Deep breathing up, breathe out, down, breathe in, up, breathe out, down. ఫైనల్గా ఇక్కడ కూడా ఒక థర్టీ సెకండ్స్ మెయింటైన్ చేసుకున్న తర్వాత మెల్లగా స్టాండింగ్ వచ్చేసేయండి రిలాక్సింగ్గా. ఇలాంటి ప్రాక్టీసెస్ సింపుల్గా బ్రీతింగ్ అబ్జర్వ్ చేస్తూ డీప్ బ్రీతింగ్స్ తీసుకుంటూ మనము ఎండ తగులుతూ చక్కగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామంటే మనం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ప్రాక్టీస్ చేసేటప్పటికి చాలా చాలా మనకు మంచి రిజల్ట్ వస్తుంది. దీని తర్వాత మనం ప్రాక్టీస్ చేయవలసిన ప్రాణాయామ కూడా చేద్దాం. అది కూర్చొని రిలాక్సింగ్గా చేయాలి. కూర్చొని సాధన చేద్దాం. రిలాక్సింగ్గా కూర్చొని అనులోమ విలోమ ప్రాణాయామ ప్రాక్టీస్ చేయాలి. లెఫ్ట్ పామ్ని చిన్ముద్రలో ఉంచుకోవాలి, రైట్ పామ్ని నాసికా ముద్రలో ఉంచుకోవాలి. బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకొని కళ్ళు మూసుకొని రైట్ నోస్ట్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నోస్ట్ల్ నుంచి డీప్ బ్రీతింగ్ తీసుకుందాం. లెఫ్ట్ క్లోజ్ చేసి రైట్ నుంచి బ్రీత్ అవుట్, రైట్ నోస్ట్ల్ నుంచి breathe in, left breathe out, left breathe in, right breathe out, right breathe in, left breathe out. Release and relax. ఇలా అనులోమ విలోమ ప్రాణాయామ ట్వంటీ వన్ రౌండ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత సూర్యముద్ర సాధన చేయాలి. చూడండి, మన రింగ్ ఫింగర్ని ఇలా ఫోల్డ్ చేసి థమ్ తోటి ప్రెస్ చేయాలి. ఇది సూర్యముద్ర. మన శరీరంలో వేడిని బాగా ఇంప్రూవ్ చేస్తుందన్నమాట. వెయిట్ తగ్గడానికి కూడా చాలా మంచిది. ఇలా వైటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా సూర్యముద్ర చాలా చక్కగా ఉపయోగపడుతుంది. రిలాక్సింగ్గా కళ్ళు మూసుకొని ఐదు నిమిషాల పాటు మన ఇష్ట దైవ నామస్మరణ కానీ, ఓంకార ఉచ్చారణ కానీ, లేదా శ్వాసని గమనించడం కానీ, ఇలా ధ్యాన స్థితిలో ఐదు నిమిషాలు ఎండలోనే కూర్చోవాలి.
Deep breathing, breathe out. శ్వాసని, శ్వాస వేగాన్ని, శ్వాస వెళ్ళే విధానాన్ని గమనిస్తూ ఐదు నిమిషాలు ధ్యాన స్థితిలో ఉంటే ఆలోచనలు లేని స్థితిని, ప్రశాంతమైన స్థితిని మనం పొందగలుగుతాం. స్లోగా హ్యాండ్స్ని రిలీజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కనుక మనం సాధన చేస్తూ ఉంటే మనకు ఫార్టీ ఫైవ్ డేస్లో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మనం ఆహారంలో కూడా ఖచ్చితంగా మార్పులు చేసుకోవాలి. పాలకూర తీసుకోవడము, మనం ముందుగా చెప్పుకున్న ఆ ఆహార పదార్థాలని ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండడము, రెగ్యులర్గా మనం ఎండలో ఉండి యోగ సాధన చేస్తూ ఉంటే మనకు మంచి మంచి రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు మెల్లగా ఇంప్రూవ్ అవుతారు. వాళ్ళ మెంటల్ కండిషన్ కూడా చాలా చాలా డల్గా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళని మనమే పర్సనల్గా కేర్ తీసుకుని మోటివేట్ చేస్తూ తొందరగా రికవర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.